హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. చాలా రోజులైందండి ఫుల్ వీడియో పెట్టక, మళ్ళీ ఇవాళ పెడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి నల్లేరు చూసారా? ఇది పూర్వకాలం నుంచి ఆయుర్వేదిక్లో ఇప్పటికీ వాడుతున్నారనమాట. బోన్స్ విరిగిన వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్ ఉండడానికి, విరిగిన బోన్స్ అతుక్కోవడానికి నల్లేరును తినమని చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్తారు, మన పెద్దవాళ్ళు కూడా చెప్తారండి. ఇంతకుముందే ఆల్రెడీ మీతో షేర్ చేశానండి నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇది మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఈ నల్లేరును పెంచడం చాలా ఈజీ, కాకపోతే దీన్ని పీచు తీసి దీన్ని క్లీన్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనమాట. ఎందుకంటే దాని జిగురుంది చూసారా, కొద్దిగా చేతులకు కాళ్ళకు ఎక్కడ అంటినా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు దురద మాత్రం పోదు, అలాగే ఉంటుందన్నమాట. అలవాటు లేని వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత ఆయిల్ రాసుకున్నా కానీ ఆ దురద అనేది పోదనమాట. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ కవర్ పెట్టుకున్నాను కదండి చేతికి, ఎందుకు అనంటే ఆ జిగురు అనేది తాకకుండా ఉండడానికి అలా కవర్ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను నల్లేరును. ఇదిగోండి, క్లీన్ చేసి పైన పీచు తీసానమాట. లైట్గా తీయాలి, లేతవి అయితే అలాగే వేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అన్నీ ఒకే కప్పుతో కొలత తీసుకున్నాను. ఇక్కడ టూ కప్స్ చిన్న పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ చిన్న పల్లీలు అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే చిన్న పల్లీలు అనేవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పెద్ద పల్లీల కంటే. ఇదిగోండి, ఇలా స్టవ్ను సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా పొట్టు ఊడిపోయేలా. ఇక్కడ పొట్టు ఏం తీయమండి, అలాగే కారం పొడిలో వాడతామన్నమాట. ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే ప్యాన్లో వన్ అండ్ హాఫ్ కప్పు శనగపప్పు, ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి వాళ్ళ అబ్బాయికి కాలు విరిగిందని ఒక ఆంటీ ఆర్డర్ ఇచ్చారండి. అలాగే ఇంట్లో కూడా వస్తుంది, అలాగే ఇంకొంతమంది కూడా అడిగారు కాబట్టి కాస్త ఎక్కువ చేస్తున్నాను. ఇవన్నీ స్టవ్ను సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా టైం తీసుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుళ్ళు కూడా వేయించుకోవాలి. కాస్త లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు అదే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని జీలకర్ర వేయించుకోవాలి. ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కదా, జీలకర్ర వచ్చేసి పావు కప్పు మాత్రమే తీసుకోవాలి.
ఇదిగోండి, ఇలా జీలకర్ర మంచిగా వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలండి. జీలకర్ర వేగుతుంటే మంచి అరోమా స్మెల్ వస్తుంది కదండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లోనే వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకోవాలి. మెంతులు కూడా ముందుగా వేస్తే మాడిపోతాయి అన్నమాట. అందుకని జీలకర్ర వేగాక మెంతులు కూడా వేయించి గిన్నెలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు హెల్త్కి ఎంత మంచిదో చెప్పే అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. పిల్లలకైతే ఇంకా చాలా చాలా మంచిది. ఇదిగోండి, ఇలా వేయించుకొని వాటిని కూడా గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు ధనియాలు వేయించుకుంటున్నాము. అన్నీ ఒకే క్వాంటిటీలో ఇలా కొలతతో తీసుకుంటే ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. ఇదిగోండి, ఇలా ధనియాలు వేయించుకొని గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న నల్లేరు ముక్కలను వేసుకోవాలి. ముక్కల్ని ప్యాన్లో వేసేటప్పుడు వీడియో తీయలేదు, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇదే కప్పుతో టూ కప్స్ ప్యాన్లో వేసి వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా జిగురు మొత్తం పోయేలా మంచిగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా కాకపోతే కాస్త ఓపికతో వేయించుకోవాలండి. చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి, లేకపోతే మన ఇంటి రుచుల్లో ఆర్డర్ ఇవ్వండి. మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. అల్వాల్లోనే అయితే ర్యాపిడోలో అలా పంపిస్తాను, వేరే ప్లేసెస్ అయితే కొరియర్లో పంపిస్తానండి. మొదటి వాయి మంచిగా వేగిన తర్వాత తీసేసాం కదా, ఇప్పుడు సెకండ్ వాయి దీంట్లో కూడా టూ కప్స్ వేసాను. మొత్తం నల్లేరు ముక్కలు సిక్స్ కప్స్ అయ్యాయండి. ఇదిగోండి, ఇలా వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. నేను మూడు వాయిలు ఇలా వేయించుకున్నాను. మొత్తం సిక్స్ కప్స్ నల్లేరు ముక్కలు అనమాట. హెల్త్కు చాలా చాలా మంచిదండి. పచ్చడి చేసుకుంటే ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అలా ఉంటుంది. కాస్త చింతపండు ఎక్కువ వేసి చేసుకుంటే టూ వీక్స్ అలా కూడా ఉంటుంది. నల్లేరు మొత్తం వేయించుకున్నాక కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో టూ కప్స్ తుంచిన ఎండుమిర్చి కొలత తీసుకొని టూ కప్స్ ఎండుమిర్చి వేసుకొని వేయించుకున్నాక దీంట్లోనే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసి ఒక్క నిమిషం పాటు అలా వేయించుకొని వీటిని కూడా పప్పుల గిన్నెలోకి తీసుకోవాలి.
ఇవన్నీ కలపకుండా కూడా నల్లేరు పొడి చేసుకోవచ్చండి. కేవలం నల్లేరుతో చేసుకుంటే కాస్త ఒగరుగా ఉంటుంది, ఇష్టపడి తినరనమాట. ఇలా అయితే ఇష్టపడి తింటారు, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇలా అన్నీ కలిపి చల్లారిన తర్వాత దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. కారం అనేది మన ఇష్టం అండి, అంటే పిల్లలకు చేసేటప్పుడు కాస్త తక్కువగా వేస్తాము. ఎండుమిర్చి వద్దు అనుకుంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నేను దీంట్లో సరిపడా రాళ్ళుప్పు కూడా వేసి ఒక్కసారి అలా వేయించుకొని ఫైనల్గా ఒక కప్పు పుట్నాలు కూడా వేసి ఒకసారి అలా కలిపాను. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఈ పప్పు దినుసులను మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే అన్నీ ఒకేసారి వేయకూడదు. ముందుగా మనం వేయించిన ఈ పప్పు దినుసులు ఎండుమిర్చిన అన్నిటినీ కొద్దిగా వేసి మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీంట్లో నల్లేరు ముక్కలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా క్వాంటిటీ అనేది నల్లేరు ముక్కలు ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఒక వాయికి సరిపడా నల్లేరు ముక్కలను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ దీంట్లో ఫైనల్గా కారం పొడి అంటే ఏంటండి, వెల్లుల్లి కంపల్సరీ ఉండాలి కదా దీంట్లో. ఇదిగోండి మొత్తానికి వన్ కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను పొట్టుతోటే. ఇదిగోండి దీంట్లో కాస్త వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే ఇంకా మన కారం రెడీ అయిపోయినట్టే అండి. ఇదిగోండి చెప్పాను కదండి, కారం మాత్రం మీకు ఎలా కావాలో అలా చెప్పి చేయించుకోవాలి. మీరు ఇంట్లో చేసుకున్నా అలాగే చేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా మిగతావి కూడా సేమ్ అలాగే మొత్తాన్ని పట్టుకోవాలి. చెప్పాను కదా కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, చాలామంది అడిగారు అని.
ఇది అండి ఇవాల్టి రెసిపీ. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching.